మెట్రోకి వచ్చేసినాం అనమాట. ఇది అండర్ గ్రౌండ్ మెట్రోస్ ఉంటాయి కదా, I already told you people. ఇవేమో టికెట్స్ మెషిన్ అనమాట. సో మన దగ్గర ఆల్రెడీ పాస్ ఉంది కాబట్టి will go directly. So ఇప్పుడు ఈ పాస్ ట్యాప్ చేస్తే గేట్స్ ఓపెన్ అవుతాయి and then we can come easily. ఇదిగో ఇప్పుడు వస్తారు చూడండి. స్ట్రాలర్ ఉంది కాబట్టి లిఫ్ట్ కోసం ఇప్పుడు వెళ్తున్నాము. సో లిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట స్ట్రాలర్స్కి, వీల్ చైర్ వాళ్ళకి. You can use them. Lift ఎక్కేసి వెళ్ళిపోదాం మనం. -2. సో ఇప్పుడు మనము మెట్రో ఎక్కేసామన్నమాట. జయగౌడ్ ఇదే సీట్లో అంట. వాడు అక్కడ కూర్చొని ఒకవేళ నిద్ర వస్తే పడుకుంటాడు. So we are in Duomo. Duomo స్టేషన్లో 2 లైన్స్ ఉంటాయి అనమాట, ఒకటి ఎల్లో, ఒకటి రెడ్. ఇక్కడ ఉషిత్తా అంటే ఎగ్జిట్ అనమాట, ఇటాలియన్లో ఎగ్జిట్.